హుజూర్ నగర్ మట్టపల్లిలో సీఎం రేవంత్ రెడ్డి సన్నబియ్యం పతాకాన్ని ప్రారంభించారు. అర్హులైన రేషన్ కార్డులకు ప్రతి ఒక్కరికి 6 కిలోల సన్నబియ్యం ఇస్తుంది. ఇప్పటి వరకు తెలుపు రంగు రేషన్ కార్డులకు దొడ్డు బియ్యం మాత్రమే సరఫరా చేసేవారు. వాటిని కొందరు ఇంట్లో ఉపయోగించడం లేదు. దోశలు, ఇతర వ్యాపారులకు విక్రయిస్తున్నారు. పెద్ద మొత్తంలో రేషన్ బియ్యం దుర్వినియోగం అవుతుంది. రేషన్ బియ్యాన్ని ఎక్కువగా ఇతర రాష్ట్రాలకు వ్యాపారులకు విక్రయించే వారు సంఖ్య పెరిగింది. దీంతో పేదలకు తమ ఇంట్లోనే బియ్యాన్ని వాడుకోవాలంటే సన్న బియ్యం ఇవ్వాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్న బియ్య పథకం ఎంతో చారిత్రాత్మక నిర్ణయం. దీనిని ప్రజలు గొప్పగా చెప్పుకుంటున్నారు. మా రైసు సంబంధించిన రైస్ డిపోలకు నష్టం ఏర్పడినప్పటికి కూడా, ఎందుకనగంటే సన్నబియ్య పథకం ద్వారా అవే సమకూరుతాయి కాబట్టి మా రైస్ డిపోలకు చాలా నష్టం జరుగుతుంది. ఈ ప్రభుత్వం చేపట్టిన సన్నబియ్య పథకం చాలా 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 నష్టం అండి మాకు. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం.
దీనివల్ల telangana లో పండే ధాన్యాన్ని రైతుల నుంచి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అదే సమయంలో పేదల ఇళ్లలో ప్రతిరోజు సన్నబియ్యంతో అన్నం వండుకునే పరిస్థితి కల్పించింది. ఇక ఏప్రిల్ 1 నుండి సన్న బియ్యం కార్యక్రమాన్ని telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చేపట్టింది. ఇక అప్పటి నుండి సన్న బియ్యం తీసుకునేందుకు లబ్ధిదారులైతే బియ్యం పంపిణీ షాప్ ముందు బారులు తీరుతున్నారు. అయితే ఇప్పటి వరకు అంతా బాగానే ఉన్నా కానీ సన్న బియ్యం అమ్మే వ్యాపారులకు మాత్రం పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే సన్న బియ్యం కొనేవారు లేక షాపుల్లో ఈగలు దోమలు కొట్టుకుంటున్నామని బియ్యం వ్యాపారులు అంటున్నారు.
ఇంత పెద్ద కార్యక్రమం జరగడం చాలా సంతోషం. ఈరోజు మాకు చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఒక సామాన్య మానవుడు 10 కిలోలు 20 కిలోలు తీసుకుపోయే వ్యక్తికి ఈరోజు సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి మా రైస్ డిపోలకు అధిక నష్టం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మేము స్వాగతిస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. అవే స్టాక్ ఉండంగా వడ్లు కూడా ఈరోజు మళ్ళా ఏసంగి పంట కూడా కొన్ని ప్రాంతాలలో, నల్గొండ డిస్టిక్లో కొన్ని ప్రాంతాలలో సన్నం సరుకు వేయడం జరిగినాయి, అవి కూడా అందడం జరుగుతున్నాయి.
గతంలో ప్రభుత్వం దొడ్డు బియ్యం ఇవ్వడం వల్ల చాలామంది సన్న బియ్యం తినేందుకు ఇష్టపడేవారు. మార్కెట్లో కూడా సన్న బియ్యాన్ని కూడా మంచి డిమాండ్ ఉండడంతో లాభాలు చేకూరేవి.
కానీ మా వ్యాపారం ఎలా ఉన్నా ప్రభుత్వం లబ్ధిదారులకు మాత్రం సన్నబియ్యం ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని బియ్యం వ్యాపారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.